Hi friends, welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one sixty four square yards north face property అండి. మనకి ఇది వచ్చేసి Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. మనకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ లోపే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. వాకబుల్ డిస్టెన్స్ అంటే మెయిన్ రోడ్డుకి కూడా మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకు Rampally మెయిన్ రోడ్ నుంచి అంటే మనకు Rampally ఘట్కేసర్ రోడ్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే వర్క్ జరుగుతుందో ఆ రోడ్ నుంచి అయితే వన్ ఫిఫ్టీ మీటర్స్ లోపే ఉంటుందండి. Twenty two sixty seven S F T అయితే మనకు సైజెస్ అయితే ఉన్నాయి. మనకు two thousand six hundred S F T అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే వస్తుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే వస్తుందండి. మనకు రెంటల్ పరంగా కూడా యూజ్ అవుతుందండి. సో రోడ్డుకి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది కాబట్టి మనకు టూ బిహెచ్కేలో వెట్టిఫైడ్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్లో కానీ వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. మీరు వర్క్ కూడా చూడొచ్చు, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉన్నది. ప్రైస్ వచ్చేసి కోటి పన్నెండు లక్షలే చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. చూడొచ్చు మీరు, మనకు టూ Bedrooms టూ బాత్రూమ్స్ అయితే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఎలా వచ్చింది అనేది వర్క్ కూడా చూద్దాం. సో మనకు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి రూమ్ లాక్ చేసి ఉన్నది, అందుకే చూపించట్లేదు. పై ఫ్లోర్లో చూపిస్తా అండి, అది యాజ్ it is ఎలాగ ఉంటుందో మీరు చూడొచ్చు. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు, మొత్తం గ్రానైట్తో ఇచ్చారు. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి, చూడొచ్చు మీరు. బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మీరు చూసారంటే అండి చూడొచ్చు, మనకు సిట్టింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత హాల్ ఉంటుంది, తర్వాత dining hall, kitchen, two bedrooms చాలా సఫిషియెంట్గా వచ్చినాయండి. వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ కూడా కంపేర్ టు మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే చాలా తక్కువగానే ఉన్నది, కోటి పన్నెండు లక్షలే. ఎవరైతే నూట అరవై నాలుగు గజాల ప్రాపర్టీని కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఈ యొక్క ప్రాపర్టీకి వచ్చేసి ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ లోపే ఉంటుందండి. అలాగే మనకు చర్లపల్లి కూడా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ కూడా ఇన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. అలాగే పోచారం ఇన్ఫోసిస్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ లోపే మనకు పోచారం ఇన్ఫోసిస్ వస్తుందండి. సో మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ ఎంటర్ అవ్వగానే జస్ట్ మనకు బస్ స్టాప్ ఉంటుంది. రెగ్యులర్గా మనకు షేరింగ్ ఆటోస్ కానీ బస్సెస్ కానీ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. మనకు Rampally లో శరవేగంగా అభివృద్ధి చెందుతుందండి. రోడ్ల విస్తరణ జరుగుతూ ఉన్నది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ ఓపెన్ అవుతున్నది.
అన్నీ ఉన్నాయి కాబట్టి మార్కెట్లో కూడా Rampally లో ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మనకు G plus one property తీసుకోవాలనుకున్నప్పుడు మనల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే మన Hyco property YouTube channel visit చేయండి. అందులో నెంబర్ ఆఫ్ ప్రాపర్టీ వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ చెక్ చేసి మనల్ని కాంటాక్ట్ చేసండి. ఈ యొక్క ప్రాపర్టీకి ఎయిటీ పర్సెంట్ హోమ్ లోన్ కూడా వస్తుందండి. సో మరిన్ని వివరాల కోసం మనల్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలా సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much.